నా బేబీ పోయింది సార్, ప్లీజ్ వెతికి పెట్టండి, అది లేకపోతే నాకు మా ఇంటిల్లిపాదికి ముద్ద కూడా దిగదు అని నటుడు నరేష్ పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఎవరా బేబీ? నరేష్కు ఏమవుతుంది? ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది? సినిమా తీయడం కన్నా దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం, ప్రేక్షకులను థియేటర్ల వరకు తీసుకుని రావడమే పెద్ద తలనొప్పిగా మారింది. అందుకు నానా తంటాలు పడుతున్నారు యాక్టర్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు. అందులో భాగంగా నరేష్ రిలీజ్ చేసిన వీడియోనే ఇది. ఈ వీడియోలో నరేష్ చెబుతున్న బేబీ అంటే ఏ అమ్మాయో కాదు, ఓ వాహనం. ఇంతకీ ఏంటా వాహనం అనేగా మీ డౌట్? లేట్ చేయకుండా ఈ వీడియో చూడండి.
హలో నాగేశ్వర్ గారు, మా బేబీ ఎటో వెళ్ళిపోయింది సార్. అది లేకుండా మాకు ఒక్క ముద్ద కూడా దిగదు. సడన్గా వదిలేసి వెళ్ళిపోయింది సార్. తిరిగాను, అందరిని అడిగాను. కల్కిలో బుజ్జి తెలుసు కానీ ఈ బేబీ ఎవరో తెలియదని హేళన చేస్తున్నాను సార్. మీ బుజ్జి లాంటిదే మా బేబీ కూడా. మీకు బుజ్జి ఎంతో మాకు బేబీ కూడా అంతే. దయచేసి అది కనిపిస్తే మాకు అందించేటట్టు సహకరించండి సార్. హలో, ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరైనా బేబీ దొరికితే మాకు అందివరా ప్లీజ్ ప్లీజ్.
అర్థమైందా? ఆఖరిలో చూపించిన వాహనం పేరే బేబీ. ఇటీవలే కల్కిలో బుజ్జిని చూసాం. కానీ ఈ బేబీ ఏంటి అని తెలుసుకోవాలి అంటే నరేష్ నటిస్తున్న కొత్త సినిమా వీరాంజనేయులు విహారయాత్ర సినిమా చూడాల్సిందే. కాస్త వెరైటీగా ప్రమోషన్స్ మొదలు పెట్టడంతో ఈ సినిమా నవ్వులు పూయిస్తుంది అని అర్థమవుతుంది. ఇక బేబీ విషయానికి వస్తే గొడవలతోనే రోజులు గడిపే కుటుంబం విహారయాత్రకు వెళ్లాలని ఫిక్స్ అవుతుంది. అందులో భాగంగా గోవాను ఫిక్స్ చేస్తారు. ఫ్లైట్లో వెళ్తే ఖర్చు అనుకుని తమ దగ్గర ఉన్న పాత మెటాడోర్ వ్యాన్ కు కాస్త రంగులు వేసి అందంగా ముస్తాబు చేస్తారు. ఈ గోవా ప్రయాణంలో వారికి ఎదురైన పరిస్థితులే ఈ సినిమా. ఇందులో ఆ వాహనం పేరు బేబీ. ఆ బేబీ కనిపించకుండా పోతుంది. దాని చుట్టూ సినిమా తిరుగుతుంది. ఇక నరేష్ పోస్ట్ చేసిన వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. బేబీ అంటే ఎవరో అమ్మాయి అనుకున్నామని కామెంట్లు పెడుతున్నారు. అటు డైరెక్టర్ నాగశ్విన్ ను ఈ వీడియోకు ట్యాగ్ చేయడంతో మంచి రెస్పాన్స్ వస్తుంది. బేబీని వెతికి పెట్టేందుకు బుజ్జి హెల్ప్ తీసుకోండి అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరి చూడాలి ఈ వెరైటీ ప్రమోషన్స్ కు తగ్గట్లే వీరాంజనేయులు విహారయాత్ర సినిమా ఉంటుందో లేదో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.